జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్, జోహార్ మా దైవం గౌతమ్ అన్న. జోహార్, జోహార్ గౌతమ్ రెడ్డి.
గౌతమ్ రెడ్డి, జోహార్ గౌతమ్ రెడ్డి, జోహార్ గౌతమ్ రెడ్డి, జోహార్ గౌతమ్ రెడ్డి. అమర్ హే మా అన్న గౌతమ్ రెడ్డి, అమర్ హే మా అన్న గౌతమ్ రెడ్డి.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ జోహార్ గౌతమ్ రెడ్డి, జోహార్ జోహార్ గౌతమ్ రెడ్డి. జై జగన్, జై జగన్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అమర్ రహే, అమర్ రహే గౌతమ్. జై జగన్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ జోహార్ గౌతమ్ రెడ్డి, జోహార్ జోహార్ గౌతమ్ రెడ్డి.
వర్ధిల్లాలే, వర్ధిల్లాలే మేకపాటి విక్రమ్ గారి నాయకత్వం. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ జోహార్ మా దైవం గౌతమ్ అన్న, జోహార్ జోహార్ మా దైవం గౌతమ్ అన్న, గౌతమ్ అన్న. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్. వర్ధిల్లాలే, వర్ధిల్లాలే మేకపాటి విక్రమ్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
మా ప్రీతమ నాయకులు, దివంగత నేత, రాష్ట్ర పరిశ్రమలు IT శాఖ మాజీ మంత్రివర్యులు శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి తృతీయ వర్ధంతి సందర్భంగా సంఘంలో మేము కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు మేకపాటి విగ్రహం దగ్గర నివాళులర్పించి ఈరోజు ఆయన చేసిన ఈ రాష్ట్ర ప్రజలకు చేసిన సేవలను ఒక్కసారి అందరం గుర్తు తెచ్చుకోవడం జరిగింది. ఆయన రాష్ట్ర మంత్రిగా, IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్ర మన భారతదేశం మొత్తం మీద 29 రాష్ట్రాలు ఉంటే 29 రాష్ట్రాలు, 28 రాష్ట్రాలు IT పరిశ్రమల శాఖ రాష్ట్రాల ప్రజలు గౌతమ్ రెడ్డి లాగా మాకు కూడా IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉంటే బాగుండు అని కోరుకుంటున్నారంటే ఇది నిజంగా మన అందరికి కూడా ఒక గర్వకారణం అనే సందర్భంగా మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాం. రాజకీయాలు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల్లో ఒక మెరిసిన ముత్యంలాగా, ఒక కోహినూరు వజ్రం లాంటి వ్యక్తి శ్రీ దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారిని సందర్భంగా మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆనాడు దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారు తుది శ్వాస వదిలినప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, ఆయనకి నివాళులు అర్పించి ఒక రాజకీయాల్లో అరుదైన వ్యక్తి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు అని చెప్పారంటే ఆయన రాజకీయ ఒక అజాత శత్రువు అని ఇది అందరూ కూడా మన అందరూ కూడా గర్వకారణం అని సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం.
ఒక వివాదాల జోలికి పోకుండా నిత్యం ఈ రాష్ట్ర ప్రజలకి IT పరిశ్రమలు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ నిర్మూలన చేయాలి, ఈ యువతకి ఉద్యోగాలు తీసుకురావాలని ఒక మంచి ఆలోచనతో ఒక విజన్ ఉన్న నాయకుడు శ్రీ దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి అని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈనాడు ఆయన లేని లోటు పూడ్చలేనిది అయినా కూడా ఆయన అడుగులో అడుగు వేస్తూ ఆయన ఆశయాలు కొనసాగించేదానికి మేము ముందుకు అడుగులు వేస్తామని ఈ దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారి తృతీయ వర్ధంతి సందర్భంగా మీ ద్వారా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆయన మాకు రాజకీయంగా మాకు అందరం కూడా ఒక గుర్తింపు ఇచ్చి నిజంగా కూడా జీవితంలో మేకపాటి గౌతమ్ రెడ్డి గారిని మీ ప్రాణాలు వదిలే వరకు కూడా మా గుండెలో ఆయన స్థానం పదిలం అని సందర్భంగా మీ ద్వారా మనవి చేస్తాం.
జోహార్ గౌతమ్ రెడ్డి.
మరొక్కసారి ఆయన లేని లోటు పూడ్చలేనిదైనా ఆయన ఆశయాలు కొనసాగించుటకై ఆయన అడుగులో అడుగు వేస్తూ మేమందరం కూడా ఆయనకి అంకితం అవుతామని సందర్భంగా మనవి చేస్తూ సెలవు చేస్తూ జై గౌతమ్ అన్న.